Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మీకు ఒక మంచి కమర్షియల్ బిట్ అనమాట. ఆల్రెడీ బెంగళూరు హైవే ఫేసింగ్ వెంచర్లో ఇటు సబ్ రోడ్ ఒకటైతే ఉంటుంది, డాంబర్ రోడ్డు. డాంబర్ రోడ్డుకి అయితే చూపిద్దామని అయితే వచ్చేసాను. సో ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి మీరు, ఆ బ్యాక్ సైడ్ కనపడేదంతా బెంగళూరు నేషనల్ హైవే అనమాట. మీరు ఆల్రెడీ చూడండి వెహికల్స్ వెళ్ళేది. సో అక్కడి నుంచి ఇటు మనకు మన వెంచర్లో సెంటర్లో నుంచి ఒక డాంబర్ రోడ్ వెళ్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఈ పక్కనే ఉన్నది డాంబర్ రోడ్ అనమాట. ఈ డాంబర్ రోడ్ ఫేసింగ్లో మనకు 40 ఉంటుంది అనమాట. ఈ ప్లాట్ వచ్చేసి ఇట్లా రెండు సైడ్ల రోడ్ వస్తుంది. ఇట్లా నార్త్ చూసుకుంటే కనుక మనకు 25 ఫీట్ల రోడ్ ఉంటుంది. సో అవతల వెస్ట్ వచ్చేసి మనకు డాంబర్ రోడ్ ఉంటుంది అనమాట. క్లియర్గా అబ్జర్వ్ చేయండి. అయితే ఇక్కడ నుంచి మనకు కరెక్ట్గా 1.5 కిలోమీటర్ వెళ్తే మనకు జడ్చర్ల న్యూ బస్ స్టాండ్ వస్తుంది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది బ్యాక్ సైడ్ ఉండేది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట, అరవిందా వాళ్ళది. చూడండి ఎంత మంచిగా డెవలప్మెంట్ అయితే జరుగుతుందో. అయితే ఈ రోడ్ వచ్చేసి ఇక్కడ 2000 ఇల్లు వరకు కడుతుంది అనమాట గవర్నమెంట్ వచ్చేసి. సో ఇప్పుడు ఇక్కడ వెళ్తున్న రోడ్ వచ్చేసి మనకి ఇది 2000 ఇల్లుకి వెళ్తుంది. అలానే పోలేపల్లి సెజ్జుకు కూడా వెళ్తుంది. సెజ్జు వచ్చేసి ఇక్కడి నుంచి మనకు కరెక్ట్గా ఒక 2-3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. ఒక 30-40 కంపెనీలు, యూనివర్సిటీ కూడా ఉంటాయన్నమాట. అయితే ఎయిర్పోర్ట్కి కూడా మనం ఇక్కడి నుంచి రీచ్ అవ్వాలంటే జస్ట్ 45 మినిట్స్. సో మన వీడియోలు చూస్తున్న మీరు ఎవరైనా కానీ మీ ప్లాట్లు కూడా ఏమైనా అమ్మదలుచుకుంటే వెంటనే మాకైతే ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. అలానే ఈ వీడియో కూడా నచ్చితే వెంటనే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నంబర్కి అయితే కాల్ చేయండి. మంచి కమర్షియల్ బిట్టు, చిన్న బిట్ అనమాట. So friends, thank you.